సిద్దిపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో మొక్కజొన్నలు, వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao కామెంట్స్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మొక్కజొన్నలు, వడ్ల కొనుగోలు కేంద్రాలను ఆలస్యం చేసింది. రైతులు ఇప్పటికే పంటలను దళారులకు అమ్ముకుంటున్నారు. దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మొరిగినట్లు పంట అంతా అమ్ముకున్న తర్వాత కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఎకరానికి పద్దెనిమిది క్వింటాళ్ల మక్కను మాత్రమే కొంటాము అంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు కోతలు పెడుతున్నాడో అర్థం కావడం లేదు అంటూ రేవంత్ రెడ్డి పాలన అగమానం సగం సగం, ఏదైనా పథకం కోనవరకే వెళ్ళిందా అంటూ వ్యాఖ్యానించారు.
బాబు మలేషియన్ చాలా రోజులకు బీడియా జేడియా?
అవును సార్, అవును సార్, తమరి కోసమే నేను జేడీ సార్. ఇప్పుడు తమరి దయ వల్ల ఇప్పుడు J D sir, Hyderabad Hyderabad region sir.
Congratulation, congrats.
Thank you sir, thank you sir.
అవును, జేడీ అయినా?
అవును సార్, అవును.
అవును, తమరు
పద్నాలుగు వందల క్వింటాలు సార్, పద్నాలుగు వేలు పోయినాయి.
పద్నాలుగు వేలు పోయినాక సెంటర్ పెట్టి
సరే, ఒక నెల ముందు అన్న అమ్మ స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేస్తుంది.
నెల ముందు పెడితే ఎంత బాగుండు. కొట్టు కొట్టు.
పదహారు వందల పద్దెనిమిది వందలకు అమ్ముకుంటారు సార్.
అవును, ఇప్పుడు యావరేజ్ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి ట్వంటీ టూ అవుతుంది సార్. మోడల్ పెడుతురట, బాత్రూంలో తాళాలు వేసి పెడుతురట, ఫ్యాన్లు తీస్తలేరట, సాఫ్ చేస్తలేరట.
ఫ్యాన్లన్నీ పెట్టించినాం సార్. మొత్తం నేను మీరు చెప్పగా నేను పోయి అన్ని సెట్ చేశాను సార్. మళ్ళీ మీటింగ్ కూడా పెట్టాను సార్ మొన్న.
కొంచెం మంచిగా చూసుకోపోయి, నేను ఎంతో ఇష్టంగా కట్టిన దాన్ని. లేదు సార్.
అంతగారు కాస్త వెనక్కి పెట్టుకొని చూసుకోండి సార్.
ఓకేనా? వెనకకుండా.
రండి మల్లేశం సార్, డీసీఓ గారు రామ్మా, డిఎం గారు కొద్ది ఫోన్ కింది దించుతాను.
ఓకే.
లక్ష్మి గారికి ఎన్ని రోజులు సర్వీస్ ఇంకా? ట్వంటీ సెవెన్, రెండేళ్ళు. బాగుందా లక్ష్మి?
ఏం పట్టకున్నాను మీరు మా చేతిలో.
ఉన్నాలా ఇది గ్రేడ్ ఏ, గ్రేడ్ ఏ పద్దెనిమిది పాయింట్ ఐదు. ఇది మీ యావరేజా?
యావరేజ్ ప్రకారం చేసినట్టున్నారు సార్ అది.
ఎట్లమ్మా
సన్ఫ్లవర్స్ అయితే పది క్వింటాలు వస్తాయని చెప్తారు. నిన్న మీటింగ్ చిన్న కోటలో ఇప్పుడు ఆరు క్వింటాలన్నర అని వీళ్ళు డిసైడ్ చేస్తారు.
అవి ఆరే ఉంటారు.
ఈ ఏఎస్ఓ డిపార్ట్మెంట్కు అగ్రికల్చర్కు రెవెన్యూ వాళ్ళకి ఇలా ఇదవుతలేదు. దీన్ని ఒకసారి
ఇవన్నీ ఏం లేదు, బరువు తగ్గించుకున్నందుకు రేవంత్ రెడ్డి తిప్పలు పడుతుండు, కటింగ్ పెట్టే కార్యక్రమం.
రైతుకు భూమికి దూరం చేయడం
సరే అమ్మా, వాళ్ళు ఏం చేస్తారు కానీ నేను మాట్లాడతాను.
కొంచెం ఏమన్నా.
రైట్. ఈరోజు సిద్దిపేట మార్కెట్ యార్డ్లో వడ్ల కొనుగోలు కేంద్రము మరియు మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభం చేయడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయడంలో చాలా ఆలస్యం చేయడం జరిగింది. ఇప్పటికే సిద్దిపేట మార్కెట్ యార్డ్లో పద్నాలుగు వేల క్వింటాళ్ల మక్కలు దళారులకు, మధ్యవర్తులకు అమ్ముకోవడం జరిగింది. అంటే ఈ కొనుగోలు కేంద్రాలు ఆలస్యంగా ప్రారంభించడం వల్ల మక్క పండించిన రైతులు పదహారు వందలకు పద్దెనిమిది వందలకు మధ్యవర్తులకు ఇప్పటికే అమ్ముకోవడం జరిగింది. పైగా ఇప్పుడు మళ్ళీ కొత్త నిబంధన ఏం పెడుతున్నారంటే ప్రతి ఎకరాకు కేవలం పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామంటున్నారు. జనరల్గా రైతు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల మక్కలు పండిస్తాడు. అంటే పద్దెనిమిది క్వింటాల మక్కలే మేము మద్దతు ధరకు కొంటాము, మిగతా మక్కలు బయట అమ్ముకోండి అంటే మళ్ళీ పదహారు వందలకు అమ్ముకోవాలి కదా. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా, పండిన పంటంతా కొంటామన్నారు, బోనస్ ఇస్తామన్నారు, మళ్ళీ ఎందుకు ఈ కోతలు పెడతా ఉన్నారు? రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ మక్క రైతుని అడిగినా కూడా ఇరవై ఐదుకు తక్కువ ఏ రైతుకు కూడా పండదు. ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల మక్కలు పండుతాయి. కానీ మీరు ఇలా పద్దెనిమిది క్వింటాలే కొంటామంటే మరి మీద ఉన్నటువంటి ఆ పది పన్నెండు క్వింటాలు ఎక్కడ అమ్ముకోవాలి? అది తక్కువ ధరకు అమ్ముకోవాలనా? ఇదేమి నియమ నిబంధనలు? ఆనాడు నువ్వేం చెప్పినావు? ప్రతి గింజ మద్దతు ధరించి కొంటా అన్నావు, ప్రతి పంటకు బోనస్ ఇస్తా అన్నావు. బోనస్ అయితే దిక్కే లేదు. కనీసం పండిన పంటనన్నా కొనవయ్యా అంటే అది పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామని చెప్పి ఇలా రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఆ సెంటర్లు కూడా అడగంగా అడగంగా అరిగోస పెట్టి, అంటే చూడు దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మరిగినట్టు ఇవాళ పంట అంతా అమ్ముకున్నాక ఈ కొనుగోలు కేంద్రాలు నువ్వు స్టార్ట్ చేస్తూ ఉన్నావు. పోనీ అదన్న మొత్తం కొంటావా అంటే దాన్ని కూడా మేము కోతలు పెడతా అనేటువంటి పద్ధతి మంచిది కాదు. దయచేసి మక్కల మీద ఏదైతే నియంత్రణ పెట్టారో, నిబంధనలు పెట్టారో దాన్ని ఎత్తివేయాలని, రైతు పండించిన పంట అంతా కూడా వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నీ పనంతా సగం సగం ఏదన్నా కొనెళ్ళిన ఆదాయాన్ని నువ్వు రుణమాఫీ చేస్తా అంటివి, సగం చేస్తేవి, సగం ఎగ్గొడుతీవి. రైతు బంధు ఇస్తా అంటివి, రెండు పంటలు ఇస్తేవి, రెండు పంటలు ఎగ్గొడుతీవి. బోనస్ ఇస్తా అంటివి, అన్ని పంటలకు ఎగబెట్టి ఒకటే ఒక్క వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తా అన్నావు. ఆ బోనస్ కూడా ఒక పంటకి ఇచ్చినావు, ఒక పంటకు ఎగ్గొట్టినావు. అదేవిధంగా ఇప్పుడు మక్కలు కొంటా అంటివి, సగం మక్కలు కొంటా సగం బయట అమ్ముకో అనబట్టివి. అంతా సగం సగం ఆగం ఆగం ఉన్నది రేవంత్ రెడ్డి పాలన. ఏదన్నా ఒకటన్నా కొనేళ్ళిన ఆదాయాన్ని రుణమాఫీ సగమే చేస్తేవి, బోనస్ ఒక పంటకి ఇస్తేవి, ఒక పంటకి ఎగ్గొడుతీవి, రైతు బంధు రెండు పంటలకు ఇస్తేవి, రెండు పంటలకు ఎగ్గొడుతీవి, మక్కలు కొనవయ్యా అంటే సగం కొంటా సగం బయట అమ్ముకో అనబట్టివి. నీ ఏంది ఇది? దయచేసి రైతులకు ఇచ్చిన మాట నిలుపుకో, పంట మొత్తం కొను, రైతులందరికీ రుణమాఫీ చేయి, అన్ని పంటలకు బోనస్ ఇయ్యి, రైతులందరికీ అన్ని పంటలకు కూడా మరి రైతు బంధు అందించాలని డిమాండ్ చేస్తాను.